వంటగ్యాస్ ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలంగాణ యల్పీజి డీలర్ల సంఘం అధికారి ప్రతినిధి P.V.మదన్ మోహన్ అన్నారు. వంటగ్యాస్ ప్రమాదాల నివారణకు గ్యాస్ వాడకదారులు మరింత అవగాహన కలిగి ఉండాలని తెలంగాణ యల్పీజి డీలర్ల సంఘం అధికారి ప్రతినిధి, అంబుజా గ్యాస్ ఏజెన్సీస్ అధినేత P.V.మదన్ మోహన్ కోరారు. శనివారం సాయంత్రం హుజురాబాద్ క్యాంప్ ప్రాంతంలోని మైనారిటీల ఆశ్రమ పాఠశాలలో ఐఓసీఎల్ దేశవ్యాప్తంగా చేపట్టిన ప్రేరణ కార్యక్రమంలో భాగంగా వంటగ్యాస్ వాడకం జాగ్రత్తలు అనే అంశంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కాలపరిమితి దాటిన రబ్బర్ ట్యూబ్ స్థానంలో నూతన రబ్బర్ ట్యూబ్ కొనుగోలు చేసి ప్రమాద బీమాకు అర్హత పొందాలని ఆయన కోరారు. వంటగదిలో తప్పక కిచెన్ ప్లాట్ఫామ్, సరైన వెలుతురు, గాలి పోయేందుకు వీలుగా కిటికీలు కలిగి ఉండాలని, మండే వస్తువులను వంటగదిలో ఉంచరాదని, గ్యాస్ లీకేజ్ సమయంలో విద్యుత్ పరికరాలను వాడరాదని అన్నారు. అగ్ని నియంత్రణ పరికరాల్ని అందుబాటులోకి తెచ్చిందని, కస్టమర్లు అవగాహన కలిగి ఉండాలని, ఇరవై నాలుగు వందల రూపాయల ఈ పరికరం వెయ్యి రూపాయలకు ఇండియన్ కస్టమర్లకు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ముఖ్య సమన్వయకర్త రాము, గ్యాస్ మేనేజర్ దేవేందర్ రెడ్డి, అన్వేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.